హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. ఈ Vlog వచ్చేసి Ugadi vlog continuation. Afternoon lunch తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే టెంపుల్కి బయలుదేరినాము. కొత్త సంవత్సరం కాబట్టి టెంపుల్కి వెళ్తే బాగుంటుందని. ఇంకా ప్రీవియస్గా పప్పి బర్త్డే రోజు కూడా టెంపుల్కి వెళ్ళలేదు కదా, అందుకనే మా అత్తమ్మకి ఈవినింగ్ టీ పెట్టించి మేమైతే టెంపుల్కి వచ్చేసినాము. ఇప్పుడు మేము సన్ సిటీలో ఉన్న గోల్డెన్ టెంపుల్కి వచ్చేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి టింకు కూడా వైట్ షర్ట్ వేసుకుండు కదా, పప్పి బర్త్డేకి తీసుకుంటే ఆ వైట్ షర్ట్ వేసుకుని సేమ్ మా హస్బెండ్ ఎట్లా నడుస్తుండో వాడు కూడా సేమ్ అట్లనే నడుస్తుండు. యాటిట్యూడ్ మా హస్బెండ్ యాటిట్యూడ్ ఎట్లుందో మా టింకు యాటిట్యూడ్ కూడా సేమ్ అట్లనే ఉందన్నమాట. అందుకే ఇక్కడ వీడియో షూట్ చేసిన. తర్వాత మా హస్బెండ్ జేబులో 500 నోట్ పెట్టుకున్నాను, టింకు కూడా 10 రూపీస్ నోట్ పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ ఇంకా మేము ముందు వచ్చేసినాము. ఇక్కడైతే మా హస్బెండ్ కూడా మాతో పాటు వచ్చేస్తుండు. మేము ఇంట్లో నుంచి తొందరగానే బయలుదేరినాం అనమాట. 5 o'clock అట్లా బయలుదేరినాము. ఇంటికి కొంచెం దగ్గరలోనే కాబట్టి 1 అవర్ అట్లా స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి రావచ్చని, ఎక్కడ పోయినా నువ్వు వీడియోలు తీస్తావా అని మా పప్ప అయితే ఇక్కడ నన్ను చూస్తుంది. గుడి లోపలికి అయితే ఎంటర్ అయినాం అనమాట. గుడి బయట చెప్పులు విడవాలనేది మెయిన్. కానీ వీళ్ళు చెప్పులు పోతాయని చెప్పుల మీద చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద ఉంటుంది కదా, అట్లా మా హస్బెండ్ అనమాట. నేను బయట ఇడిచి రాపో అంటే లేదు పోతే లోపల ఇచ్చిండు అనమాట. ఇవాళ అందరూ అట్లనే ఉన్నారు కదా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లోకి వచ్చినాం. ఈ గుడికి నేను టింకు పప్పి మేము అందరం చాలాసార్లు వచ్చినాం. వీడియోలో కూడా మీకు చాలాసార్లు చూపించిన కదా. ఇది గుడి ఎంట్రన్స్ మొత్తం అనమాట. ఇందులో మెయిన్ వచ్చేసి వినాయకుడి Temple, ఇంకా శివుంది, కుమారస్వామి, అయ్యప్ప స్వామి Temple అనమాట. ఇక్కడ పక్కకు దత్తాత్రేయుంది ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తారు కదా, అక్కడ దత్తాత్రేయ ఉంది. ఇంకా ఇక్కడనేమో రావి చెట్టు అవన్నీ ఉంటాయి. ఇంకా లెఫ్ట్ సైడ్కి వచ్చేసి దుర్గామాత Temple ఉంటుంది చిన్నగా. తర్వాత నవగ్రహాలు అనమాట. గుడి కొంచెం పెద్దదే, స్పేషియస్గానే ఉంటుంది. ఇంకా New year కాబట్టి అందరూ వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. కానీ అంత రష్ అయితే ఎక్కువ లేదు. ఈ మధ్య టెంపుల్కి మనకు ఆపద వచ్చినప్పుడే పోతున్నాం, కానీ నార్మల్గా అయితే దేవుడికి నార్మల్గా పోవాలని ఇది ఎవరు పోవట్లేదు అనమాట. ఏదైనా కష్టం వస్తేనే పోతున్నారు. మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా ఈ టెంపుల్కి ఇంకా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే మంగళవారం ఖచ్చితంగా అయితే పోతాడు. చూసిర్రు కదా, అంత ఎక్కువ ఏం లేరు జనాలు మరి అని అంత తక్కువ ఏం లేరు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇక్కడ శివుడు ఉంటాడు, దాని పక్కన మధ్యలో వినాయకుడిది గుడి ఉంటుంది. తర్వాత కుమారస్వామిది, అయ్యప్ప స్వామిది అనమాట. ఇట్లా ముగ్గురు ఉంటారు. ఇంకా ఫ్రంట్ ఇట్లా ఇట్లా ఈ విధంగా అయితే గుడి మెయిన్ ఎంటర్ లోపల. తర్వాత మేము దర్శనం చేసుకొని ఇక్కడైతే కూర్చున్నాము. టింకు వైట్ షర్ట్ వేసుకుండు కదా, అందుకే క్యూట్ ఉండని నేను పప్పి మనైతే గిచ్చుతున్నాము. అట్లా అల్లరి చేయొద్దంటే నా ఇద్దరు నాకు వచ్చి మొక్కుతున్నారు అనమాట. మా హస్బెండ్ కూడా మొక్కుతున్నాడు. ఆల్రెడీ మేము దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. నువ్వు వీడియో తీయకు మమ్మీ అని ఇటు దండం పెడుతుండు. మా పప్పి కెమెరాకి దండం పెడుతుంది. ఇట్లా వీళ్ళ ఫన్నీ ఫన్నీగా అయితే చేస్తారు.
మేమైతే ఇక్కడ కూర్చున్నాము. వీడియో తీస్తున్న అంటే ఎక్కువ మంది అంత ఎక్కువ ఏం అనిపించలేదు, అందుకే వీడియో సైడ్ చూడమంటే వీళ్ళైతే చూస్తున్నారు. తర్వాత మా హస్బెండ్కి కొంచెం స్టమక్ అప్సెట్ అయ్యింది అనమాట, అందుకే కొంచెం డల్లుగా ఉన్నాడు. తొందరగా పోదందా బయలుదేరదామని చెప్పిండు. ఇక్కడ మెయిన్ పైన చూసిర్రు కదా, నలుగురు ఉంటాయి అనమాట ఇట్లా విగ్రహాలు. ఇంకా నేను పప్పి మా టింకు మా హస్బెండ్ కొన్ని ఫొటోస్ దిగి తర్వాత అక్కడ నుంచి అయితే వద్దాం అనుకుంటే ఇక్కడ చూసిర్రు కదా నాగమ్మది ఉంటుంది అనమాట. రావి చెట్టు ఇంకా వేప చెట్టు రెండు కలిపి ఉన్నాయన్నమాట. అక్కడ నాగమ్మ Temple అంటే నాగమ్మ ఉంటుంది అనమాట. అక్కడ మొక్కేసి మేమైతే బయలుదేరినాం. ఏడికి పోయినా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు తగులుతూనే ఉంటారు. మా హస్బెండ్ తెలిసిన వాళ్ళతోనైతే మాట్లాడుతున్నాడు. ఇక్కడ మేము ఇక్కడ వచ్చేసినాము, ఇంటికైతే వచ్చేసినాము. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఈ మధ్య నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేస్తున్నా కదా, బ్లింకిట్ కూడా అవైలబుల్ ఉందన్నమాట మా ఇంటి సైడ్. అందుకనే బ్లింకిట్ ఉంది కదా ఒకసారి ట్రై చేద్దామని అయితే నేనైతే ట్రై చేసిన. ఇంకా సూజీ రవ్వ ఇంకా సేమియా అయితే ఆర్డర్ చేసిన, రెండు కలిపి 150 రూపీస్ అనమాట. అది 1 kg, ఇది 1 kg. ఇట్లా బ్లింకిట్ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఇది నెక్స్ట్ అనమాట. నెక్స్ట్ డే రంజాన్ రోజు నేను అంటే కంటిన్యూగా వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. మా హస్బెండ్ వచ్చిండనమాట అప్పుడు రంజాన్ రోజు మా హస్బెండ్ వచ్చిండు. ఆ రోజు బిర్యానీ తెచ్చిండు అనుకుంటా, ఎందుకంటే రంజాన్ కాబట్టి. ఆల్రెడీ నేను ఇంట్లో పాలకూర చేసిండే, రైస్ వండిండే అనమాట. ఇంకా మా హస్బెండ్ కొంచెం బిర్యానీ తెస్తా ఎక్కువ తెస్తా అన్నాడు, నేను కొంచెమే తీసుకురా అది ఇది మిక్స్ చేసుకొని తినొచ్చు అని చెప్పిన. ఆ రోజు అయితే Chicken biryani తెచ్చిండు. ఆ రోజు అన్ని హోటల్స్ అన్నీ బంద్ ఉన్నాయంట, చాలాసేపు వెయిట్ చేసి తెచ్చిండంట. ఇది వచ్చేసి శుక్రవారం రోజు, గురువారం రోజు రంజాన్ అయితే ఇది శుక్రవారం అనమాట. శుక్రవారం రోజు ఈవినింగ్ నేను పొద్దునుంచి ఏం స్నానం చేయలేదు, ఏం చేయలేదన్నమాట. ఈవినింగ్ వరకు కొంచెం లేజీగా ఉండే ఈవినింగ్ తల స్నానం చేసి ఉప్పు దీపం అయితే పెట్టిన. మొన్న ఆ మధ్యలో 1 వీక్ అట్లా ఉప్పు దీపం పెట్టడం ఆపేసిన అనమాట. ఆపేసి మళ్ళీ పెడదామని మళ్ళీ ఈవినింగే మంచి తల స్నానం చేసి ఉప్పు దీపానికి అయితే మంచిగా రెడీ చేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసిన. ఫస్ట్ దేవుడికి పూలన్నీ పెట్టేసి దేవుడికి అగరబత్తీలు దీపం ముట్టించి అగరబత్తీలు అయితే చూపిస్తున్నా. మా టింకు వీడియో తీయమంటే దాన్ని zoom in zoom out zoom in zoom out అయితే ఈ విధంగా అయితే చూస్తున్నాడు. మొత్తం మొత్తం మంచిగా పూజ చేసిన, మంచిగా అనిపించింది. 1 వీక్ తర్వాత కదా ఈవినింగ్ పూట దీపం పెడితే ఇంట్లో ఏదో ప్రశాంతత ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే నేను ఇంకా ఉప్పు దీపం పెట్టాలి కాబట్టి శుక్రవారం ఖచ్చితంగా 1 వీక్ మొన్న ఆ మధ్యలో మానేసిన, కానీ ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట ఉప్పు దీపం పెట్టడం. ఉప్పు దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, అంతా పాజిటివ్ వస్తుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇంకా దేవుడికి దీపం పెట్టి తర్వాత అగరబత్తీలు ముట్టించినాక తర్వాత హారతి అయితే ఇచ్చిన. ఇట్లా ఒక్కొక్క దేవుడికి హారతి ఇచ్చిన అనమాట. ఈవినింగ్ పూజ చేసిన తర్వాత అంటే కొంచెం అదొక అంటే పాజిటివ్ వైబ్స్ అయితేనే వస్తాయి. మనం టెంపుల్కి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసినా, ఇల్లు మొత్తం క్లీన్గా ఉంచుకొని పూజ చేస్తే ఇంకా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఆ రోజు ఈవినింగ్ అయితే ప్రసాదంగా ఏం పెట్టలేదు, ఇంకా చక్కెర అయితే పెట్టినమాట. లక్ష్మీదేవికి చక్కెర, బెల్లము, ఇంకా ఇట్లాంటివన్నీ ఇష్టం కదా, బెల్లం అన్నం ఇలాంటివన్నీ ఇష్టం కాబట్టి చక్కెర అయితే నైవేద్యంగా పెట్టిన. పూజ అయితే అయిపోయింది. రెండు చామంతి పూల మధ్యలో మంచిగా ఒక గులాబీ, చిన్న గులాబీ పువ్వు పెట్టినా కదా, ఒక డిజైన్ లాగా నాకు మంచిగా అనిపిస్తుంది పూజ చేసినప్పుడు చూడడానికి అయితే. ఇక్కడ మా టింకు వచ్చేసి నిలబడి మొక్కుతున్నాడు. తర్వాత మా హస్బెండ్ వచ్చిండు అనమాట. పూజ చేసినాం కదా, పూజ చేసిన తర్వాత మా హస్బెండ్ వచ్చిండు. ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా కూరగాయలకు బయటకు వెళ్ళాలి. లాస్ట్ వీక్ వెళ్ళలేదు, మళ్ళీ కష్టమవుతుందని నేనైతే వెళ్తున్నాను. నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. టింకు అయితే ఏం రావట్లేదు, ఎందుకంటే ఎందుకు లేరా మళ్ళీ, ఎందుకు నువ్వు ఇంట్లో ఉండు మేము పోతామంటే సరే అని ఒప్పుకుండు అనమాట. ఇక్కడ వచ్చేసి వాడికి బాయ్ చెప్తున్నాము. వస్తా అని చెప్పలేదు, ఎందుకంటే ఇంతకు ముందుకు ఒకసారి వస్తా అని చెప్పినప్పుడు వస్తా అని చెప్పి ఏడ్చినందుకు ఏదో ఒకటి కొట్టినంట. అందుకని ఇప్పుడు ఈరోజు అయితే వస్తానైతే ఏం సతాయించలేదు. నేను గేట్ కింద పైన పెట్టేసి లోపలికి పో అని చెప్పిన, వాడేమో బయటనే ఉంటాను అని చెప్పిండనమాట. అందుకని ఇంకా లోపలికి పోరైతే అని చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయాం అనమాట. వాడైతే లోపలికి వెళ్ళిండు. ఇక్కడ వాడు వాడు ఇంట్లోకి వెళ్ళిపోయిండు. మేమైతే ఇక్కడ పైన లైటింగ్ చూసిర్రు కదా, ఆ బిల్డింగ్స్ అవన్నీ అపార్ట్మెంట్స్ అనమాట. మేమున్న ఏరియాలో ఎక్కువ చాలా 50% అన్ని అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇవి క్రెయిన్స్ ఇవన్నీ ఎందుకంటే నీకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, మీకు ఎవరైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. క్రెయిన్స్ చూసిరా, క్రెయిన్స్కి లైటింగ్ వాళ్ళు అంటే ఆ క్రెయిన్స్ ఆ ఇటుకలు తీసి పెడతాయా లేకపోతే ఈ అంటే ఐరన్ తీసుకొస్తాయా ఏమిటి క్లారిటీ అయితే లేదు. చాలాసార్లు ఇట్లాంటి బిల్డింగ్స్ చూసినప్పుడల్లా అదే డౌట్ వస్తుంది, ఏం చేస్తాయి ఆ క్రెయిన్స్ అంత పైకి పోయినా అట్లా డౌట్ వస్తుంది. మా ఏరియాలో అంటే మేము కొంచెం దగ్గరలో ఉన్న ఏరియాలో 50 to 70% full apartments అయినాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము దగ్గరికి వచ్చేసినాము. శుక్రవారం అంగడి అంటే ఫుల్ ఎక్కువ చాలా రష్ ఉంటుంది అనమాట. Vegetables కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తొందరగానే వెళ్ళాలి. నైట్ పూట కొంచెం 9 తర్వాత వెళ్తే అంత ఫ్రెష్గా ఏమి ఉండవు అనమాట. కొంచెం 7 to 9 వెళ్తే ఈజీగా మంచి ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడైతే ఎంటర్ అయినాము. ఇంకా ఇక్కడ కూడా ఒక #86 అనే Restaurant ఉందన్నమాట. అప్పుడు అందులో ఎప్పుడు బయట నుంచి చూడమే కదా, ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మేము ఇక్కడ లోపల నుంచి పోయి అక్కడ నుంచి ఇంకా దాన్ని ఫస్ట్ గల్లకి వెళ్ళి లోపల నుంచి డైరెక్ట్ వెళ్తామన్నమాట. అంగడికి అయితే వచ్చేసినాము. అంగడిలో ప్రతి ఒక్కటి దొరుకుతుంది, నీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పినా కదా. ఇంకా రంజాన్ సీజన్ కావడం వల్ల ముస్లిమ్స్ పెట్టేటివన్నీ అంటే చాలా స్టాల్స్ అన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట. ఇక్కడ మేమైతే ఇంకా ప్రతి ఒక్క Vegetables అవసరమే కదా. ఇంకా చాలా రోజులు అయింది చిక్కుడుకాయ తినలే, తీసుకోక తినక అని చిక్కుడుకాయ అయితే తీసుకొని ఇంకా అక్కడ మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా మామిడికాయలు తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోపోలే. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంత
మేము కూరగాయలు తీసుకున్నాక ఇక్కడ అంగడికి పక్కనే ఒక టేస్టీ జోన్ అనేది రెస్టారెంట్స్ అంట. ఇంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ KFC chicken type. ఇంకా ప్రొజెక్టర్ వేసి అక్కడైతే మ్యాచెస్ అయితే చూస్తున్నారు. రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు చూడొచ్చు కదా అని. ఇక్కడ వచ్చేసి KFC chicken కూడా ఆ టైప్ కూడా దొరుకుతుంది అనమాట. సపరేట్ సపరేట్ క్యాబిన్స్ లాగా ఉన్నాయి. ఈ ఏరియాలో మాత్రం ఫాస్ట్ ఫుడ్కి సంబంధించింది. ఎంట్రీ నుంచి ఇట్లా ఈ విధంగా అవుతుంది. ఒక సైడ్ ఏమో KFC chicken type దొరుకుతుంది. ఇంకా మన భీమవరం బిర్యానీ ఆ పక్కకి కూల్ డ్రింక్స్ అనమాట. ఇంకా ఇక్కడ సైడ్ స్ట్రైట్గా వెళ్తే అక్కడైతే మీల్స్ టిఫిన్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ అయితే ఉన్నాయి. పైకి ఏమో సిట్టింగ్ ఏరియా, పైన ఇంకా ముందర కింద కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా అయితే బాగానే ఉంది. అంటే కొత్త కదా, ఎట్లా టేస్ట్ ఉంటుందో చూద్దాం, క్వాలిటీ ఎట్లుంటుందో చూడడానికి అయితే వచ్చినాము. టింకు Chicken biryani తీసుకురమ్మన్నాడు కదా, అందుకనే ఆ Chicken బిర్యానీకి అయితే, Chicken biryani కాదు Chicken65 తీసుకురమ్మని చెప్పిండు. అందుకనే ఇక్కడైతే Chicken65 తీసుకురావడానికి తీసుకున్నాము. ఆ టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్వాలేదు. కానీ ఎక్కువ మసాలాలు టేస్టింగ్ సాల్ట్ అవన్నీ వేస్తారు. రెస్టారెంట్లో అంటే అవే వేస్తారు కదా, ఎప్పుడో ఒకసారి అయితే చెల్తా. తర్వాత ఇక్కడ వచ్చేసి Chicken65లో మేము టేస్టింగ్ సాల్ట్ వేయకుండా చేయమని చెప్పినాం, కానీ అతను వినిపించుకోకుండా టేస్టింగ్ సాల్ట్ వేసిన అనమాట. రేట్స్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. అంత క్వాంటిటీ కూడా నార్మల్గానే వస్తుంది. రేట్కి తగ్గట్టు ఫ్రెష్ చికెన్తోనే చేసిర్రు, పర్వాలేదు. ఇంకా ఎక్కువ సాసెస్ అవన్నీ చేసి చేసిరు అనమాట. అంత న్యాచురల్గా అయితే ఏం లేదు, పర్వాలేదు. ఫ్రెష్ చికెన్తోనే చేసిరు కాబట్టి టేస్ట్ మంచిగానే ఉండే. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ అనమాట. ఆ క్యాబిన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అదే సేల్ చేస్తారేమో. ఇంకా రెండు కొత్త క్యాబిన్స్ అయితే అక్కడ రెడీ చేస్తున్నారు. అవి కూడా మేబీ రెంట్కి ఇస్తుండొచ్చు ఫుడ్ స్టాల్ గురించే. అన్నీ ఈ మధ్య ఇట్లా ఉంటాయి ఏమో, ఈ మధ్యలో ఏమో అంటారు కదా వాటిని, షెడ్స్ అనో ఏమో అంటారు కదా, ఇన్స్టాంట్ హౌస్ లాగా అట్లనే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఆ అబ్బాయి వచ్చేసి అన్ని సాసులు వేస్తుండు. వాళ్ళు అంటే వాళ్ళు నోట్లో ఏమో పెట్టుకొని చేస్తారు కదా, అదేమో అందులో పడుతుందని అట్లా ఫీలింగ్ వస్తుంది అనమాట నాకైతే. అందుకే వాళ్ళు మాస్క్ పెట్టుకొని చేస్తే బెటర్ అనిపిస్తుంది. కానీ మనం వచ్చినాం కాబట్టి చూసిరు కదా, రేట్స్ కూడా రీజనబుల్ ఉన్నాయి, కానీ క్వాంటిటీ కూడా కొంచెం తక్కువనే ఇస్తారు అనమాట. స్టార్టర్స్, చికెన్ చిల్లీ అవన్నీ వెజ్లు ఉన్నాయి, నాన్ వెజ్లు ఉన్నాయి. టేస్టీ జోన్ అని రేట్లు కూడా అట్లనే ఉన్నాయి అనమాట. మనం హైజీనిక్ కోరుకున్నప్పుడు కొంచెం బ్రాండ్ అంటే కొంచెం క్వాలిటీ ఉన్న దగ్గరనే వెళ్తే మంచిది. చూసిరు కదా, 130 రూపీస్కి ఆ Chicken65 అక్కడ ఫ్రై చేసి పెట్టారు కదా, అంతా వస్తుంది అనమాట. మొత్తానికైతే ఇక్కడ నుంచి Chicken65 తీసుకొని ఇంటికి వెళ్తే బయలుదేరినాము. ఇంకా దాంట్లో ఫుడ్ కలర్ వేస్తున్నాడు అనమాట. ఆ ఫుడ్ కలర్ అనేది కూడా హెల్త్కి మంచిది కాదు, ఇంకా టేస్టింగ్ సాల్ట్ అనేది కూడా మంచిది కాదు కదా. ఏదైనా హైజీనిక్గా ఉన్న దగ్గర, ఇంకా ఇట్లాంటి ఫుడ్ కలర్స్ అవన్నీ యూజ్ చేసే దగ్గర మనమైతే ఫుడ్ అస్సలు తీసుకోవద్దు. ఇంకా టింకు అడిగిరా ఒకసారి చూద్దామని అయితే వచ్చేసినాము. ఇక్కడ పక్కన కూడా ఖాళీగా ఉందన్నమాట. ఇక్కడ కూడా ఎవరికన్నా రెంట్కి ఇస్తారేమో. ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ ఇవన్నీ అయితే ఉన్నాయి.
ఈ ఫుడ్ కోర్ట్ లాగా అనమాట, సపరేట్ సపరేట్ ఫుడ్ కోర్ట్ల లాగా. పైన అయితే మొత్తం సిట్టింగ్ అనమాట. భీమవరం బిర్యానీ అంట ఇక్కడ. చికెన్ హైదరాబాద్లో భీమవరం బిర్యానీ ఏం నడుస్తుంది, Chicken biryani చాలామంది ఇష్టపడతారు కదా. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా Chicken65 కూడా తీసుకున్నాం కదా, చూసిర్రు కదా. అక్కడ ఎక్కువ మసాలాలు వేసి ఎక్కువ కలర్స్ వేసి ఈ విధంగా అయితే చేసిర్రు. చూడ్డానికి బాగానే ఉంది, తినడానికి కూడా బాగానే ఉంది. కానీ అందులో టేస్టింగ్ సాల్ట్ అవన్నీ వేస్తే వేయకపోతే అయిపోతుండే. ఇంకా నేను టింకు పప్పి అయితే తింటున్నాము. తినకపోతే మా పప్పి చికెన్ తినే కదా, పప్పు ఆల్రెడీ పప్పు అన్నం వండేసి వెళ్ళిపోయిండు అనమాట. మా టింకు వచ్చిన దాకా వెయిట్ చేస్తా అన్నాడు. మేము ముగ్గురం, నేను వచ్చినాక పప్పి ముగ్గురం కలిసి అయితే తిన్నాము. మా పప్పి ఈ చికెన్ అయితే తినదు కదా. ఇంకొచ్చేసి ఇది తిన్న తర్వాత కూరగాయలన్నీ సదిరేయాలన్నమాట. సదరడం అయితే నా పని అయిపోతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే సాటర్డే ఈ రోజు అనమాట. సాటర్డే రోజు నేను చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ చేసిన అనమాట. అయితే పప్పిని మా అత్తమ్మ చారు చేయమని చెప్పింది, అందుకని మా పప్పి ఉల్లిగడ్డ చారు చేస్తుందంట, తన సొంత ఓన్ రెసిపీ అనమాట. చింతపండు వేసి ఉల్లిగడ్డలు వేసి పోపులో ఉల్లిగడ్డలు టమాటాలు అవన్నీ వేసి అవి ఫ్రై చేసిన తర్వాత అందులో చింతపండు అయితే పోస్తుందనమాట. ఈ విధంగా అయితే రసం అయితే వేస్తుంది డిఫరెంట్గా. ఒక టమాటా వేసినట్టుంది. మా టింకు షూట్ చేసిండు. ఆల్రెడీ సాటర్డే కాబట్టి చాలా ఎక్కువ పని ఉంటుంది, అందుకే నేను చెయ్యి పప్పి అంటే మా అత్తమ్మ కూడా చేయమన్నది అయితే చేస్తుంది అనమాట. మా పప్పి చేసిన చారు అయితే ఇట్లుంది. ఎట్లా అంటే వాసన అయితే మంచిగానే వచ్చింది. నేనైతే చారులు అట్లాంటివి అసలు తినను, అందుకే నేనేం టేస్ట్ చేయలేదు. మా అత్తమ్మ టింకు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు అనమాట. చూసిర్రు కదా, అంటే ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసింది, తర్వాత ఆనియన్స్ వేసింది, తర్వాత ఒక కారం ఉప్పు వేసినట్టుంది, కారం ఉప్పు వేసింది, తర్వాత చింతపండు నానబెట్టింది కదా అందులో వేసింది అనమాట. అదే ఉల్లిగడ్డ చారు అంటే. ఇక్కడ మా టింకు వీడియో తీయమంటే అది 100 వంకర్లు తీసిండు. ఇందులో చింతపండు కొంచెమే వేసింది అనమాట, రసం టైప్ ఏమో. మొత్తానికైతే మా పప్పి ఉల్లిగడ్డ చారు అయితే వేసింది. మా అత్తమ్మ మా టింకు అయితే తిన్నారు. మా పప్పి ఆల్రెడీ తినేసింది, నేను కూడా తినేసిన. తర్వాత ఈరోజు శనివారం కదా, శనివారం ఆల్రెడీ దీపం పెట్టిన, నాకు అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట చూపించాలని. శనివారం దీపం పెట్టిన ఎందుకంటే ప్రీవియస్ అంటే ఉగాది పండుగ రోజు దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేసిన కదా, అందుకని ఇంక అది ఓన్లీ దీపమే పెట్టిన. కానీ ఇల్లు క్లీనింగ్ అన్ని క్లీనింగ్ అన్ని బాత్రూమ్ క్లీనింగ్ అవన్నీ యాజ్ యూజువల్ అవుతాయి, కానీ దేవుణ్ణి మాత్రం ఒక్కటే కడిగిన అనమాట. చాలా అయితే ఇట్లుంది. అన్నము అందరం తినేసినాం, మా హస్బెండ్ ఇంకా రావాలన్నమాట. తర్వాత ఇక్కడ నేను చేసిన చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ అనమాట. ఇది ఎట్లుందో మీరు చూడండి. అంటే కొంచెం నాకు ఇట్లా డ్రై డ్రైగానే ఉంటే ఇష్టం, మా అత్తమ్మకేమో ఏదైనా పులుసులాగా ఉండాలి. ఇంకా ఈ వీడియో ఈ రోజు అయితే లంచ్లోకి అది చేసినాము. ఇంకా ఇంతేనండి ఇవాళ వీడియో. మా టింకు తింటుండని చెప్పిన కదా, మా అత్తమ్మకి చారు ఇచ్చేసి వచ్చింది మా పప్పి. తర్వాత ఇక్కడ మా టింకు తింటుండు చారు వేసుకొని. ఆ చారు ఎట్లుంది అంటే ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తలేడు అనమాట. ఎందుకంటే ప్రతిదానికి సూపర్ అని చెప్తే ఏముందో అది చెప్పని చెప్తున్నా. ఇంకా వాడు అన్నం కింద ఉడక పోసుకొని తింటుండు, అట్లా తినకరా అని చెప్తున్నా అనమాట. ఇంకా వీడియో తీస్తున్నా ఎట్లుందిరా అంటే బాగానే ఉందని చెప్తుండు. నిజంగా చెప్పాలంటే నేను కూడా నేను తింటే చెప్తుండే. ఇంతేనండి ఇవాళ video. Thank you so much for watching.